మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఉమ్మడి విశాఖ జిల్లాకు చెందిన సీనియర్ నేత దాడి వీరభద్రరావు టీడీపీలో చేరనున్నారు. ఈ మేరకు టీడీపీ అధినేత చంద్రబాబును ఆయన రేపు కలవనున్నారు. వైసీపీలో సరైన గుర్తింపు లేదని ఆరోపిస్తూ దాడి వీరభద్రరావు రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో తన అనుచరులతో పార్టీని వీడుతున్నట్లు ఏకవాక్యంతో లేఖను రాసి సీఎం జగన్ కు పంపారు. ఈ క్రమంలోనే టీడీపీలోకి చేరుతున్నట్లు దాడి వీరభద్రరావు కుమారుడు దాడి రత్నాకర్ తెలిపారు. 2014కు ముందు వరకు టీడీపీలోనే ఉన్న దాడి వీరభద్రరావు వైసీపీలో చేరారు. ఇన్నేళ్ల తరువాత మళ్లీ సొంతగూటికి చేరుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.